Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం హెల్తీ అయిన పుదీనా కారపొడి చేసుకుందామండి. ఈ పుదీనా కారపొడి అయితే చాలా చాలా మంచిదండి. ఇడ్లీలోకి వేసుకొని తినొచ్చు, వేడివేడి ఇడ్లీలోకి, అన్నంలోకి నెయ్యి వేసుకొని అంత పొడి వేసుకొని మనం డైలీ తింటే చాలా మంచిదండి. మనం ఎలాగ డైలీ పుదీనా తినలేం, పుదీనా తింటే చాలా మంచిదని మనం ఇలా చేసుకొని డైలీ తింటే ఒక 2 ముద్దల్లో వావ్ చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ పొడి అయితే. బాగా చూడండి. Thank you. మనం ఒక ఫ్రై ప్యాన్ తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మనం వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, మనమైతే పప్పులు తీసుకున్నామండి. ఒక స్పూన్ మనం పచ్చెనపప్పు తీసుకున్నాము, ఒక స్పూన్ పెసరపప్పు తీసుకున్నాము, ఒక స్పూన్ ఎర్రపప్పు అండి, ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూను మినపప్పు తీసుకున్నా. ఈ పప్పులన్నిటిని మనం ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నిటిని మనం బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇలా బాగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తుంది చూడండి. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిర్చి అండి, మనం ఎండుమిర్చి తీసుకున్నాను నేనైతే ఇన్ని. మన కారం ఎంత తింటామో అంతే తీసుకోవచ్చండి, మన ఇష్టం, లేకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇవి కూడా మనం ఇలాగ వేయించుకోవాలి. అలాగే మనం వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలాగే వేసుకోవాలండి. వేసుకుని ఇలా ఫ్రై చేసుకుందాం. అలాగే మనం తగినంత చింతపండు అండి, కొంచెం పుల్లగా కావాలంటే చింతపండు వేసుకోవచ్చండి మనం. నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నా. ఇది కూడా మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇలాగ వేగిన తర్వాత మనమైతే ఇప్పుడు చూడండి, ఇలా బాగా వేగిపోయిందండి. తడితనం అనేది లేదు, ఎండుమిర్చిలో బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లు వేసేసుకుందాం. బాగా చల్లారించుకుందామండి. అదే ప్యాన్లో మనం ఒక చుక్క నూనె అయితే వేసుకోవాలండి. ఇలా వేడెక్కిన తర్వాత ఇందులో చూడండి, మనమైతే పుదీనా అండి, పుదీనా ఒక కట్ట తీసుకున్నాను. తీసుకొని బాగా శుభ్రంగా కడిగి మనం ఫ్యాన్లో కొంచెంసేపు మనం గాలి కారబెడితే ఏం తడి ఉండదండి. మనం ఈ పుదీనాని ఈ కడాయి దీంట్లో ప్యాన్లో వేసుకోవాలి. ఇలాగే మనం వేయించుకోవాలండి. నల్లగా చేయకూడదు, ఒట్టి తడితనం మాకు పోతే చాలు. ఇలాగే కలుపుకుంటా వేయించుకోవాలి.
ఇలాగైతే మనం వేయించుకున్నామండి. బాగా మరీ బాగా వేయించుకోకూడదు, ఇలాగుంటే చాలు మనకు. ఇప్పుడు మనం ఇది కూడా ప్లేట్లో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత బాగా చల్లారిపోవాలండి. అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులోకి మనం, నేనైతే ముందుగానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకొని పెట్టుకున్నానండి. అవి అయితే మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్నాము కదండి, ఫస్ట్ మనం ఈ పల్లీలు ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలండి. ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నానండి ఇందులో వేసుకొని. ఇప్పుడు మనం మిక్సీ పడదాం మెత్తగా. ఇప్పుడైతే చూద్దామండి మనం. చూడండి, ఇలాగైతే అయింది మనకు పొడి అయితే ఇలాగైంది. ఇప్పుడు మనం ఈ పొడిలో మనం ఇందాక పుదీనా ఎంచుకుని పెట్టుకున్నాం కదండి. చూడండి, తడి అయితే లేదు మనకు. ఈ పుదీనాని మనం ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని మనం మళ్ళీ మిక్సీ పడదాం కొద్దిగా బరక బరకగా. ఇప్పుడు చూద్దాం, మనం మిక్సీ అయితే పట్టేసుకున్నాం. చూడండి, ఇలాగైతే అయింది మనకు. చూసారా, మరీ మెత్తగా కాకుండా ఇలా పట్టుకోవాలి మిక్సీ మనం. ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే పుదీనా కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ గిన్నె నచ్చితే మీరు లైక్ చేయండి.